కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న తప్పుడు ప్రచారంపై ఈ రోజు మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీశ్ రావు తెలంగాణ భవనంలో ఏర్పాటు చేసిన కాళేశ్వరం ప్రాజెక్టుపై పవర్ ప్రజెంటేషన్ పాయింట్ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేసే విధంగా ఈ రోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో గంప గోవర్ధన్ ఆఫీసులో ఎల్ఈడి స్క్రీన్ పెట్టి జిల్లా ముఖ్య నాయకుల సమక్షంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వీక్షించారు. కార్యక్రమంలో మాజీ ప్రభుత్వ విప్ మాజీ శాసనసభ్యులు గంప గోవర్ధన్, జుక్కల ఎల్లారెడ్డి, మాజీ శాసనసభ్యులు హనుమంత్ షిండే, జాజాల సురేందర్, కామారెడ్డి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎంకే ముజీబుద్దీన్, బాన్సువాడ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ జుబేర్ మరియు కామారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేశారు. ఆనాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడతాడు. ఏమని మాట్లాడిందంటే, లేదా మేము ఆల్రెడీ నూట యాభై రెండు మీటర్లకు అగ్రిమెంట్ చేసినాం, నువ్వు ఎట్లా తగ్గించినావు అన్నాడు. ఆనాడు ఎయిర్పోర్ట్ లో కేసీఆర్ గారు మాట్లాడారు. రిపోర్ట్లు ఇచ్చినాయి, అవేవి న్యాయస్థానాల్లో నిలబడలేదు. ఇందిరాగాంధీ గారి మీద కూడా అప్పటి జనతా ప్రభుత్వం షా కమిషన్ వేసింది. చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కమిషన్లు వేశారు. అనేక కమిషన్లు దేశంలో వచ్చినాయి. ఏ కమిషన్లు కూడా న్యాయస్థానాల పాలైతా ఉన్నారు. తరగతి గదుల్లో చదువుకోవాల్సిన విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇవ్వాలని రోడ్లెక్కుతున్న పరిస్థితి. వర్షాలు పడక, నీళ్లు రాక పంటలు ఎండిపోతున్న పరిస్థితి. ఈ రకమైన పరిస్థితి
ఈ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయనతో పాటు శాసనసభలో ప్రతిపక్ష నాయకుడు జానారెడ్డి.
ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోతాడు. ముమ్మాటికి కాళేశ్వరం తెలంగాణకు వరప్రదాయినే, తెలంగాణ భవిష్యత్తుకు. Eighteen Ministry of Environment and Forest ఇరవై నాలుగు డిసెంబర్ నవం ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల పదిహేడు. సెంట్రల్ గ్రౌండ్ వాటర్ ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల పదిహేడు. Tribal welfare ministry. Of course ఈ విషయం రేవంత్ రెడ్డి కూడా తెలుసు. నేను జోక్ చేస్తున్నా, నేను సీరియస్ అంటున్నా. ఎందుకు ఈ మాట అంటున్నా చెప్పాలా? కాళేశ్వరం కూలింది అనేది ఆయనే. మొన్న యాదాద్రి జిల్లాలో పోయి గంధమల్ల కొబ్బరికాయ కొట్టిండా లేదా? గంధమల్ల ఏంటిది? కంటిన్యూషన్ ఆఫ్ కేంద్ర ప్రభుత్వాన్ని తప్పు పడుతుందా? సెంట్రల్ వాటర్ కమిషన్ తప్పు పడుతుందా? ఎవరిని తప్పు పడుతున్నారు? బ్యూరోక్రాట్లను తప్పు పడుతున్నారా? రాజకీయమైనటువంటి దాంతో మీరు తప్పు పట్టుకుంటూ పోతే ఎవరి పరువు పోతుంది రేపు? ఇంతకంటే ఫ్యాక్ట్స్ ఏం కావాలి? మేము సెంట్రల్ వాటర్ కమిషన్ రాసిన లేఖలు చూపించాము, ఉమాభారతి రాసిన లేఖలు చూపించాము, మేము కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిన కాళేశ్వరం డిపిఆర్ చూసాము, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అనుమతులు అంత స్పష్టంగా ఉన్నాయి. Where is the fault? ఎక్కడ డిస్హానెస్ట్ ఉంది?
తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు.
పూరితంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు, వాళ్ళు ఇచ్చిన, మీరందరూ చూసిన ఎలక్షన్లో వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తామన్నారు. ఇలా ఎన్ని గ్యారంటీలు పూర్తి చేసిందో మీరే మీరే ప్రత్యక్ష సాక్షి. ఇలా ముసలి వాళ్ళని మోసం చేసిండ్రు, మహిళలను మోసం చేసిండ్రు, నిరుద్యోగులను మోసం చేసిండ్రు. అన్ని కిలోమీటర్ల టన్నెల్స్ ఉన్నాయి. అదంతా సమూహమే కాళేశ్వరం ప్రాజెక్ట్. హరీష్ రావు గారు క్లియర్గా చెప్పింది, కేవలం ఎనభై ఆరు పియర్స్ ఉంటే రెండు పియర్స్ కూలినాయి. రెండు పియర్స్ కూలితే కాళేశ్వరం మొత్తం ప్రాజెక్టు కూలిందని ఒక దుష్ప్రచారం చేసి కేసీఆర్ ని బదనాం చేయాలి, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలి, హరీష్ రావుని బదనాం చేయాలి, వాళ్ళిద్దరిని టార్గెట్ చేస్తే చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని తిప్పి కొడతాం. వచ్చే రోజుల్లో ప్రజా సమస్యలపై పోరాటం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలు పూర్తయ్యే వరకు మెడలు వంచి మళ్ళీ ఈ ప్రభుత్వం అమలు చేసే విధంగా పోరాటం చేస్తాం. ప్రజల మన్ననలను పొంది మళ్ళీ అధికారంలోకి వస్తాం. వీళ్ళ కథ ఏందో, వీళ్ళ అంతేందో ఖచ్చితంగా చూడడం జరుగుతుందని కాంగ్రెస్ నాయకులకి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.